జగన్మోహన్ రెడ్డి తీసుకునే స్టెప్ ముందుగా కాస్తంత ఆశ్చర్యంగా అనిపించినా, కలిసి వస్తుందా లేదా అని అనిపించినా, అమాయకంగా ఉంది నిర్ణయం అని అనిపించినా, తర్వాత బాగా కలిసి వస్తుంది, కలిసి వచ్చింది అనిపించేలా ఉంటుంది ఆయన నిర్ణయం. విద్యుత్ విషయంలో ఇప్పుడు ఎవరు పట్టించుకుంటారులే అని అనుకున్నారు, కానీ ఒక పెద్ద షాకే తగిలింది కూటమికి. విద్యుత్ ఛార్జీలు పెంచేశారు ప్రస్తుత ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్పుకుంటా వచ్చింది, కూటమి ప్రభుత్వం లేదంటే వాళ్ళ మీడియా కానీ మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి వల్ల భారం భారం పడబోతోంది, సర్దుబాటు ఛార్జీల పేరుతో విద్యుత్ ఛార్జీలు పెరగబోతున్నాయి, డిస్కమ్లకు బకాయిలు పెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి, డిస్కమ్లకు బకాయిలు పెట్టేయడం వల్ల ప్రస్తుతం ఆ అప్పులు తీర్చడానికి సర్దుబాటు ఛార్జీల పేరుతో జనం మీద భారం మోపక తప్పట్లేదు అంటూ ప్రచారం చేసుకుంటూ వచ్చారు మొదటి నుంచి. అలాగని చెప్పి ఎవరో ఏదో తినేశారు దానికి మీరు భరించండి అంటే జనం ఎక్కడ భరిస్తారు? అది వేరే రూపంలో వసూలు చేసి ప్రభుత్వం మీరే భరించిందని వేరే రూపంలో వేస్తే ఓకే. అలా అంటే లేదు మా ప్రభుత్వం నిజాయితీగా ఉంటుంది అంటారు, ఎవరైనా చెప్పుకునేది అదే. కానీ ప్రజలు మాత్రం దాన్ని యాక్సెప్ట్ చేయలేరు. Jagan తినేసాడు, ఆ తినేసింది ఇప్పుడు ప్రజలు కట్టండి అంటే దాన్ని యాక్సెప్ట్ చేయరు ప్రజలు ఖచ్చితంగా. దానికి ఉదాహరణే ఈరోజు జరిగిన ఆ ఉద్యమం. వైఎస్ఆర్సీపీ ఇచ్చిన పిలుపుకి భారీగా జనం రావడం. ఓకే, వచ్చిన వాళ్ళందరూ కార్యకర్తలు అయి ఉండొచ్చు, కార్యకర్తలు పిలిస్తే వచ్చి ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ ఆ ఉద్యమాన్ని సక్సెస్ఫుల్గా జనాన్ని రోడ్డు మీదకు తీసుకొచ్చేలా చేసింది అంటే ఖచ్చితంగా ఆ ప్రతిపక్షం, ప్రతిపక్షం కోసం పనిచేసిన వైసీపీ నాయకులు వీళ్ళందరూ క్రెడిట్ అనే చెప్పాలి. అలాగే ఇది సామాన్యుడి ఇష్యూ. విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ భారం అనేది ప్రతి ఒక్కళ్ళ మీద ఉంటుంది. ఓకే, బా ఇది మాకు భారం కాదు అనేవాళ్ళు రోడ్డు మీదకి రారు. సామాన్య ప్రజలు, పేద ప్రజలు, మధ్యతరగతి వాళ్ళకు కూడా ఇప్పుడు పెద్ద భారం అయిపోతుంది. రెండు వేల రూపాయలు బిల్లు కట్టేవాడు మూడు వేలు కడుతున్నాడు, వెయ్యి రూపాయలు కట్టేవాడు పదిహేను వందలు కడుతున్నాడు, వంద రెండు వందలు మూడు వందలు బిల్లు వచ్చేవాడు ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు కడుతున్నాడు. ఇటువంటి వాళ్ళందరూ రోడ్డు ఎక్కుతారు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత చూపిస్తుంది. ఇది కూటమి సర్కార్కి అతిపెద్ద షాక్ అయిందనే విషయం ఇప్పుడు అందరూ రోడ్డు మీదకి వచ్చి వైసీపీ పిలుపుకు స్పందించడం ద్వారా అర్థమైంది. దీన్ని త్వరగా రికవరీ చేసుకోకపోతే అతిపెద్ద నష్టమే చేకూరుద్ది కూటమికి భవిష్యత్తులో అనడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు.